మీ పిల్లలు మిమ్మల్ని పట్టించుకోనప్పుడు మీరు చేయాల్సిన ఎనిమిది పనులు. మీ పిల్లలు మిమ్మల్ని పట్టించుకోవడం లేదని లేదా కనీసం గౌరవించడం లేదని అనిపించినప్పుడు చాలా బాధగా ఉంటుంది. మీరు వారిని ప్రేమగా పెంచి పెద్ద చేశారు, కానీ ఇప్పుడు నేను ఎక్కడ తప్పు చేశానా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో కోపంతో ఊగిపోవడం లేదా బాధలో కూరుకుపోవడం సమస్యను పరిష్కరించదు. బదులుగా, శాంతిని, గౌరవాన్ని తిరిగి పొందడానికి మీరు కొన్ని తెలివైన చర్యలను తీసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు అలాంటి ఎనిమిది ముఖ్యమైన విషయాలు చెప్పబోతున్నాను, పూర్తిగా వినండి. కోపంతో స్పందించకండి. ఎవర్ని మనం ప్రేమగా పెంచామో వారే మనల్ని అగౌరవపరిచినప్పుడు చాలా నొప్పిగా ఉంటుంది. వెంటనే కోపం రావడం సహజం. కానీ అలా స్పందించడం వల్ల మీ పిల్లలు మరింత దూరమయ్యే అవకాశం ఉంది. కాబట్టి కాసేపు ఆగి ఆలోచించండి. మీ విలువ మీ పిల్లలు మిమ్మల్ని ఎలా చూస్తున్నారనే దానిపై ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోండి. మీ స్వంత జీవితాన్ని తిరిగి నిర్మించుకోండి. వారి దృష్టి కోసం ఎదురు చూడకుండా మీకోసం కొత్త లక్ష్యాలు పెట్టుకోండి. మీరు సంతోషంగా ఉంటే మీ చుట్టూ ఉన్నవారు దానంతట అదే ఆకర్షితులవుతారు. కొత్త హాబీలు ప్రారంభించండి. సంఘంలో కలవండి లేదా వాలంటీర్గా వాలంటీర్గా మీ స్వంత జీవితాన్ని తిరిగి నిర్మించుకోండి. వారి దృష్టి కోసం ఎదురు చూడకుండా మీకోసం కొత్త లక్ష్యాలు పెట్టుకోండి. మీరు సంతోషంగా ఉంటే మీ చుట్టూ ఉన్నవారు దానంతట అదే ఆకర్షితులవుతారు. కొత్త హాబీలు ప్రారంభించండి. సంఘంలో కలవండి లేదా వాలంటీర్గా పనిచేయండి. మీ ఆనందం మీ పిల్లలను కూడా మీ దగ్గరకు తీసుకురావచ్చు. మీ భావాలను తెలివిగా తెలియజేయండి. వారు దూరంగా ఉన్నారని లేదా అగౌరవంగా ప్రవర్తిస్తున్నారని అనిపించినప్పుడు వారిని నిందించకుండా మీ భావాలను సున్నితంగా చెప్పండి. మిమ్మల్ని చూడాలని ఉంది లేదా మీ గురించి ఆలోచిస్తున్నాను వంటి మాటలు ఉపయోగించండి. కఠినమైన మాటలు దూరాన్ని పెంచుతాయి. ఆరోగ్యకరమైన హద్దులు పెట్టుకోండి. గౌరవం ఇరువైపుల నుండి ఉండాలి. మీరు మీ హద్దులు పెట్టుకోకపోతే మీరు అగౌరవాన్ని అంగీకరిస్తున్నట్లు అవుతుంది. మీ సమయాన్ని, శక్తిని గౌరవించండి. మీరు మిమ్మల్ని మీరు గౌరవించినప్పుడే ఇతరులు మిమ్మల్ని గౌరవిస్తారు. ఆదర్శంగా ఉండండి. మీరు మీ పిల్లల నుండి గౌరవాన్ని ఆశిస్తే ముందు మీరు వారిని గౌరవంగా చూడటం ప్రారంభించండి. మీ ప్రవర్తన వారిపై ప్రభావం చూపుతుంది. మీరు దయగా, గౌరవంగా ఉంటే వారు కూడా అలాగే ప్రవర్తిస్తారు. ఆర్థికంగా స్వతంత్రంగా ఉండండి. మీ ఆర్థిక విషయాలను మీరే చూసుకోగలిగితే మీ పిల్లలు మిమ్మల్ని మరింత గౌరవిస్తారు. వారిపై ఆధారపడటం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు తలెత్తవచ్చు.
క్షమించండి, కానీ మీ విలువను మరచిపోవద్దు. మీ పిల్లలు మిమ్మల్ని బాధపెడితే క్షమించడం కష్టం కావచ్చు, కానీ అది మిమ్మల్ని ముందుకు సాగడానికి సహాయపడుతుంది. అయితే, వారి ప్రవర్తన మీ విలువను నిర్ణయించనివ్వకండి. మీ అభిరుచులను కొనసాగించండి, గౌరవంగా జీవించండి. కొత్త స్నేహితులను పరిచయం చేసుకోండి. మీ పిల్లలు మిమ్మల్ని పట్టించుకోకపోతే ఒంటరిగా ఉండకండి. కొత్త స్నేహితులను పరిచయం చేసుకోవడం వల్ల మీకు మానసిక మద్దతు లభిస్తుంది మరియు మీరు వారిపై ఎక్కువగా ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ఈ సూచనలు పాటించడం ద్వారా మీరు మీ పిల్లలతో మంచి సంబంధాన్ని తిరిగి ఏర్పరచుకోవచ్చు మరియు శాంతిని, గౌరవాన్ని పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.